Hi hello welcome back to my Shiva and Shivani vlogs. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe. ఈ వ్లాగ్ వచ్చి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ అయిపోతున్నాను. లాస్ట్ వీడియో చూసినట్టయితే చెప్పాను కదా సాటర్డే వెళ్దాం అనుకొని, నేను లా సాటర్డే కాస్త సండే వచ్చి సారీ మండే వచ్చానన్నమాట. నేనైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. ఏంటి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళావంటే అందరూ పిలుస్తారు కదా అందుకని చెప్పి వెళ్ళాను. ఇంకా అమ్మేమో ఉట్టి చేతుల్లో పంపించారు కదా, లాస్ట్ వీడియోలు ఇవి కూడా చూపించాను, జంతికలు అవి. షార్ట్లో అయితే అరిసెలు వండటం పెట్టాను అన్నమాట. అవన్నీ సర్ది పెడుతుంది, పిల్లలతో లగేజ్తో ఎలా వెళ్ళామని టెన్షన్ వచ్చింది. ఈరోజైతే చాలా చచ్చాను, అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. ఇంకొచ్చి మేము బస్ గురించి వెయిట్ చేస్తున్నామన్నమాట, అస్సలు ఖాళీ లేదు. మా మా బాబు వచ్చి తీసుకొచ్చాడన్నమాట. మా బాబు అంటే మా మామయ్య వాళ్ళ బాబు తీసుకొచ్చి మమ్మల్ని జంక్షన్లో బస్సు ఎక్కించమని చెప్పింది అమ్మ. ఇంకా ఎంతవరకు నైన్కి స్టార్ట్ అయితే లెవెన్ వరకు బస్సులు రాలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే రణస్థలం వచ్చేసాము. ఇంకా వీడియో ఏం తీయలేకపోయాను, బాగా టైర్డ్ అయిపోయాను. పెందుర్తి వరకు అయితే నెమ్మదిగా వచ్చాను. ఇద్దరు పిల్లలతో లగేజ్ తీసుకురావడం అంత మామూలు విషయం కాదు కదా. ఇంకైతే బాగా టైర్డ్ అయిపోయాను. మా అమ్మ అయితే ఇంకొద్దు రిటర్న్ వచ్చాయి రేపు వెళ్దు కానీ అని చెప్పింది. లేదు అలా ఎలా వెళ్తానని చెప్పి వచ్చేసాను అన్నమాట. ఇంకా అస్సలు ఖాళీ లేదు. అప్పుడే జస్ట్ అన్నం తిన్నాను. తినేసి ఇంకా హెడేక్గా ఉందని చెప్పి తింటున్నా, టీ తాగుతున్నాను అనమాట. నేను వచ్చేసరికి బయట కింద సందులో టైల్స్ వేసారనమాట. ఇంకా నైట్ వచ్చి పైన మేడ మీద వేస్తున్నారు. నేను పైన మేడ మీద ఉన్నాను, అత్తయ్య కింద వంట చేస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు బోర్డైపోద్ది కదా, ఎంతైనా అక్కడి నుంచి వస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేస్తాం చెప్పండి, ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్ కూడా అంతే, తప్పదు. ఇంకా ఇంకైతే ఇక్కడ పైన టైల్స్ వేస్తున్నారు, చూపిస్తున్నాను. నేనైతే ఈ టైల్స్ సెలెక్ట్ చేసుకున్నాను. వైటే, కింద కూడా వైటే, పైన కూడా వైటే. ఇంకేం చేస్తాం, మనకి అయ్యే నచ్చినాయి. ఇంకా వర్క్ చేస్తున్నాను, పైన నేను ఉన్నాను అన్నమాట. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.